పోలి స్వర్గం కథ. కార్తీక అమావాస్య మరుసటి రోజుని పోలిపాడ్యమి అంటారు. ఈ రోజు నుంచి మార్గశిరమాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో శివుడిని పూజిస్తే మార్గశిరమాసంలో మాత్రం విష్ణుమూర్తిని పూజిస్తారు. అంతేకాకుండా పోలిపాడ్యమి రోజున మహిళలు, యువతులు అరటిడొప్పల్లో దీపాలు వెలిగించి నదులు, నీటి కొలనులు, చెరువుల్లో పసుపు కుంకుమలతో కలిపి వదులుతారు. అనగనగా ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్లు ఉండేవారు. ఆమె ఆశ్వయుజ బహుళ అమావాస్య నుంచి కార్తీకమాసమంతా ప్రతిరోజూ తన నలుగురు కోడళ్లలో ముగ్గురితో కలిసి నదీ స్నానమాచరించి అక్కడే దీపం వెలిగించి వస్తుండేది. ఇంటి చాకిరి మొత్తం చిన్న కోడలైన పోలిపై వేసేసి వెళ్లేది. కాని పోలికి మాత్రం నదీ తీరాన దీపారాధన చేయాలనే కోరిక బలీయంగా ఉండేది. కాని కార్తీకమాసమంతా అత్తగారు ముగ్గురు కోడళ్లతోనే నదీ స్నానానికి వెళ్లి దీపారాధన చేసేది. కాని ఒక్కరోజు కూడా చిన్న కోడలైన పోలిని తీసుకువెళ్లలేదు. ఎలాగైనా దీపం పెట్టాలని భావించిన పోలి కార్తీకమాసమంతా పూర్తయిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య రోజు కూడా అత్తగారు తెల్లవారుజామునే నిద్రలేచి తన ముగ్గురు కోడళ్లతోనే నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా ఈరోజు దీపం పెడతాను అని అనుకుని చల్ల చిలికిన కవ్వానికి అంటుకుని ఉన్న వెన్నను తీసుకని పెరటిలో ఉండే పత్తి చెట్టు కింద రాలిపడిన పత్తికాడను తీసి వత్తిగా చేసింది. పెరటిలోనే ఉన్న బావి వద్ద స్నానం చేసి వెన్నా వత్తితో కలిపి దీపం వెలిగించి ఆ దీపం అత్తగారు చూడకుండా దానిమీద ఒక గంపలాంటి దానిని మూతవేసింది. బొందితోనే స్వర్గానికి వెళ్లిన పోలి అంతోనే పైనుంచి తేజోమయమైన కాంతిపుంజం వంటి దివ్యమైన దేవతా విమానం పోలి ఇంటి ముందుకొచ్చింది. దేవతలంతా పోలిని ఆ విమానంలోకి సాదరంగా ఆహ్వానిస్తూ లోపల కూర్చోపెట్టుకున్నారు. అయితే ఆ దివ్య విమానం తమకోసమే వచ్చింది అనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ అడియాసలయ్యాయి. అయితే పోలితోపాటు తాము కూడా ఎలాగైనా స్వర్గానికి వెళ్లాలనుకుని పోలికాళ్లు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఇసుమంతైనా ప్రయోజనం లేకుండా పోయింది. చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఆటంకాలు కల్పించినా అచంచలమైన భక్తితో వాటన్నింటినీ అధిగమించిన పోలి భక్తిశ్రద్ధలకు పరంధాముడు ఎంతగానో పరవశించాడని, అందుకే పోలిని తీసుకురమ్మంటూ పుష్పక విమానం పంపించాడని అత్త ముగ్గురు కోడలకు వివరించిన దేవతలు పుష్పక విమానాన్ని పట్టుకు వేలాడుతున్న వారిని తోసివేశారంట. అప్పటినుంచి మహిళంతా పోలిని తలుచుకుంటూ కార్తీక అమావాస్య మరుసటి రోజు తెల్లవారుజామున అరటి దొప్పల్లో వత్తులను వెలిగించి నీటిలో వదులు.